Gurupurnima అంటే ఏంటి? గురు పౌర్ణమిని ఎలా జరుపుకోవాలి? అసలు గురువు అంటే ఏంటి? గురుతత్వం అంటే ఏంటి? ఒక్క Vyasa Purnima అంటే Gurupurnima రోజు గురువుని ఆరాధించడం ఎంత ముఖ్యమో అలాంటి విశేషాలన్నీ కూడా కాకినాడ జిల్లాకు సంబంధించి సాయి భజన గురువులు, ఆధ్యాత్మిక భజన గురువులు బొండా Jagannadha Gupta సాయి అనేక విషయాలు తెలియచేశారు. ప్రధానంగా గురువు అంటే మన మనసులో కొలిచే దైవాన్ని గురువుగా భావించవచ్చని, మన తల్లిదండ్రులను గురువుగా భావించవచ్చని, మనకి బోధనలు చెప్పే ఉపాధ్యాయుడిని గురువుగా భావించవచ్చని, అన్నింటినీ మించి సద్గురువైన శ్రీ షిరిడి సాయినాథుని గురువుగా భావించవచ్చని, అలాంటి పర్వదినాన్న మన మనసు నిండా గురువుగా భావించే ఎవరైతే ఉన్నారో వారి కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా నిర్వహించి, వారు ఉపాధ్యాయులైతే వారిని సత్కరించే కార్యక్రమాలు, వారు ఆనందంగా ఉండే కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా గురువు ఆశీస్సులు నిండుగా ఉంటాయని, అలాంటి రోజే Gurupurnima అంటే Vyasa Purnima అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ విశేషభరితమైన పర్వదినాన్న బాబాకు సంబంధించిన భక్తులుంటే బాబావారి ఆరాధన, బాబావారి కీర్తనలు, బాబావారి పేరుపై అన్నప్రసాద వితరణలు వంటి కార్యక్రమాలు నిర్వహించడం శుభదాయకమంటూ కూడా పేర్కొన్నారు.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, రేపు గురువారం పదవ తారీఖు అనగా Gurupurnima అండి. Gurupurnima లక్షవారం బాబా ప్రీతి అయిన రోజు. చాలా మందికి Gurupurnima అంటే ఏదో ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటారు. ఏమీ లేదు, మీ మనసులో ఎప్పుడు భజనలో ప్రతి భజనలో చెప్తాను, మన వాళ్ళు అదే విధంగా చెప్తున్నానండి. మీ మనసులో ఏం నచ్చితే సద్గురు వెంకన్న బాబు అవ్వచ్చు, లేదా దుర్గమ్మ అవ్వచ్చు, రాఘవేంద్ర స్వామి అవ్వచ్చు, లేదా మీ చదువుకున్న గురువు అవ్వచ్చు. అది కాదనుకోండి మీ అమ్మ నాన్న అవ్వచ్చు, అది కాదనుకోండి నన్ను అనుకోండి, నేను గురువు అని చెప్పి భావించుకుని కొలిచినా తప్పులేదు. మన మనసులో ఎవరు కొలిస్తే వాళ్ళకి మనసు పూర్తిగా ఆ రోజు గురు పౌర్ణమి గురు పూజ చేయండి.
ఈ గురు పౌర్ణమికి కాకినాడ జిల్లాకు సంబంధించి సాయి భక్తులు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా గురుసాయి బొండా Jagannadha Gupta తెలియజేశారు. సాయి సంకీర్తనలతో శాంతి నెలకొల్పి కాకినాడ జిల్లా వ్యాప్తంగా కొన్ని వందల భజనలు నిర్వహించడం జరిగిందని ఆయన తెలియజేశారు.
మరి మీ తోచింది ఏ గుడికో ఏ బడికో ఎక్కడైనా గురువుని ఆదరించింది మనసులో భావించుకుని కంట్లో మీ దేవుని సంకల్పం మనసు పూర్తిగా దేవుని కొలుసుకొని గురువుని ఆదరించమని మరి మరి కోరుతున్నాం. మళ్ళా ఎన్నో సంవత్సరాల తర్వాత లక్షవారం నాడు Gurupurnima వచ్చిందండి. చాలా బాబా ప్రీతి అయిన రోజు. అందరూ కూడా మీ ఎక్కడ తోస్తే అక్కడికి వెళ్ళి బాబాని మనసు పూర్తిగా, మళ్ళీ బాబా అంటే నాకు బాబా ఇష్టం కాబట్టి నేను బాబా అన్నాను, మీ బాబా ఇష్టం లేదు, మీ ఇష్టం, ఇష్టం వచ్చిన దేవుని మీకు కొలుచుకోమని మరీ మరి చెప్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుని గురువుని ప్రార్థించండి. లేదా మీ ఇంట్లో కూర్చుని బాబా సంకల్పం చేయండి. బాబా సంకల్పం చే ఇంకా వచ్చుంటే బాబా పారాయణం చేయండి. అది చదివి చాలా మంచిదని ఆ సర్వేశ్వరుడు అందరినీ కూడా ఆరు ఆరు ఇచ్చి అందరినీ చల్లగా చూడాలని మరీ మరి సద్గురు సాయినాథ్ మహారాజ్ జై సాయి.